హలో అండి, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? మేము చాలా చాలా బాగున్నాము. మేము ఇప్పుడు కెనడాలో ఇప్పుడు మాకు టైం ఎంత అవుతుందంటే 11:30 అవుతుందండి. టిఫిన్లు అయినాయి, మాయి పూజలు టిఫిన్లు అన్నీ అయినాయి. ఇప్పుడు చిన్న చిన్న వీడియో పెడదామని నేను మాట్లాడుతున్నాను. ఇది చిన్న హార్వెస్ట్ అండి. పాలకూర హార్వెస్ట్కి వచ్చింది. కరివేపాకు చెట్టు చూడండి ఎంత ముద్దుగా వస్తుందో, చాలా బాగా వస్తుంది. ఇండియా నుంచి తెచ్చిపెట్టిందే ఇది కరివేపాకు చెట్టు. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీకు చూపిద్దామనేసి చూపిస్తున్నాను. పుదీనా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంది. అండ్ ఇది దోసకాయ అండి, దోసకాయ చెట్లు. ఇది బీన్స్, అన్నీ హార్వెస్ట్కి వచ్చినాయండి. ఇక ఉల్లి పొరక చూడండి. ఇక మెంతం కూర అండి, మెంతం కూర హార్వెస్ట్కి వచ్చింది, చాలా బాగా వచ్చింది మెంతం కూర. ఇది కొత్తిమీర, గోంగూర, కొత్తిమీర కూడా చాలా బాగా వచ్చింది. అన్నీ హార్వెస్ట్ చేయడానికి వచ్చినాయండి. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని తొట్లల్లో పెట్టానండి. తొట్టిల్లో అన్ని తొట్లు కొనుక్కొచ్చి పెట్టాను మా బిడ్డ దగ్గర. అన్నీ చాలా బాగున్నాయండి చెట్లు, చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకొస్తాయి అన్ని చెట్లు. బెండ చెట్లు, ఇవన్నీ బెండకాయలు అవి పెట్టాను చూడండి. చూడండి తోటి పని అవుతలేదండి. ఇండియాకి వచ్చిన తర్వాత అన్నీ మంచిగా పెడతాను, కంటిన్యూ వీడియోలు పెడతాను, మీరు చూడండి. చూడండి ఇక్కడ ఎల్లో పూలు చూడండి, ఎల్లో పూలు బాగుంటాయండి. ఇక్కడ చిన్న మట్టి పోసిండ్రండి మా అల్లుడు. ఇదిగో చూడండి కొత్తిమీర ఎంత బాగా వచ్చింది చూడండి. కొత్తిమీర చాలా బాగా వచ్చింది. ఇక పూలు చూడండి, ఎల్లో కలర్ పూలు చాలా బాగుంటాయండి. తోటలాగా అయ్యిందండి ఇది ఇక్కడ.
చూసిండ్రండి, నచ్చినాయి అనుకుంటాను మీకు కూడా. కెనడాలో ఇంత మంచిగా హార్వెస్ట్కి వచ్చినాయి అని అంటే చాలా బాగున్నట్టు లెక్క. చూడండి ఎంత బాగున్నాయి. కొత్తిమీర అయితే చాలా ఫ్రెష్గా వచ్చింది. తొట్లు కుండీలలో వేసినాను, ఈడ మట్టిలో కూడా వేసినాను. చూడండి, ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, చిన్న వీడియో ఇది.